నేను హైదరాబాద్లో నివసిస్తానండి. మొన్న ఒక పెద్ద ఆయన మా ఊరు నుంచి వచ్చాడు. పెద్దవాళ్ళు ప్రశ్నలు ఎలా అడుగుతారో మీకు తెలుసు కదా. ఆ, ఎలా ఉంది ఈ లైఫ్, ఏమన్నా కొంచెం సంపాదించుకున్నావా అని అడిగాడు. బాగానే ఉంది, సంపాదించుకున్నాను, బాగానే ఉంది అన్నాడు. ఓన్ కారు ఉందా అన్నాడు. కారు ఉంది అన్నాను. ఖర్చులకు డబ్బులు సరిపోతున్నాయా నెల నెల అన్నాడు. సరిపోతాయి అన్నాడు. ఏమన్నా మిగులుతాయా అంటే మిగులుతాయి, ఇన్సూరెన్స్ అవి ఇవి ఖర్చులు ఉంటాయి కదా అని చెప్పాను. సరే, సొంత ఇల్లు ఉందా అన్నాడు. ఇంకా కొనలేదు అన్నాను. మరి ఫ్యామిలీ ఉందా అని అడిగాడు. ఈయనేంటి ఈ వయసులో ఎలాంటి క్వశ్చన్లు అడుగుతున్నాడు, ఫ్యామిలీ లేకుండా ఏముంటుంది అని నేను అడిగాను. సిగ్గు లేదా, ఫ్యామిలీ ఉందన్నావు, ఓన్ హౌస్ లేదా అంటున్నావు, ఇంకా అలాంటప్పుడు హైదరాబాద్ ఎందుకు, ఊరొచ్చి వ్యవసాయం చేసుకోకూడదా అని ఆయన కొంచెం ఎగతాళిగా వ్యాఖ్యానించి వెళ్ళిపోయాడు. అర్థమైంది కదా సొంత ఇల్లు యొక్క ఇంపార్టెన్స్. మనకు ఓన్ హౌస్ లేదు అంటే మనకి సెక్యూరిటీ లేనట్లే, వాల్యూ లేనట్లే. నేనేమంటానంటే ముంబై హైవే లాంటి ప్రాంతంలో ఓఆర్ఆర్ దాటి న్యూ ఫెసిలిటీస్కి వస్తున్న దగ్గరలో ఒక ప్లాటో, ఒక ఇండిపెండెంట్ హౌసో, ఒక విల్లానో పర్చేజ్ చేసుకుంటే మన ఫ్యూచర్ సెక్యూర్ అవుతుంది కదా. అలాంటి వెంచర్ blrbuilders నుంచి మేమే మీకోసం అందిస్తున్నాము. ఈ అవకాశాన్ని వినియోగించుకోవటానికి ప్రయత్నం చేయండి.